ఈ దోశ పెనం రివ్యూ చేసి ఆల్మోస్ట్ 1.5 ఇయర్ అయిందండి. ఇప్పటికీ ఎన్ని comments వస్తాయో, దీనికి దోశలు బాగా వస్తున్నాయా, మీరు సీజనింగ్ చూపించారు కానీ మంచిగా దోశలు వచ్చినట్టు చూపించలేదు అది ఇదని. సో ఈ వీడియోలో నేను మీకు ఇప్పుడు దోశ బాగా వస్తున్నాయో లేదో చూపిస్తాను. కిందన ట్యాగ్ చేస్తాను సీజనింగ్ ప్రాసెస్ అంతా కూడా. సో ఆ వీడియో చూసుకోండి, మీకు క్లారిటీ ఉంటుంది. అండ్ దీని లింక్ కూడా నేను ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో దోశ పెనం ఎప్పుడూ కూడా ఆయిల్ అప్లై చేసే ఉండాలండి. మనం వాష్ చేసుకుని కడిగి పక్కన పెట్టుకున్నా కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలి. అప్పుడే రస్ట్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుంది.
ఇంకా.
స్టవ్ మీద మనం దోశ పెనం పెట్టాక మంచి హీట్ ఉండాలండి పెనం, అప్పుడే దోశలు బాగా వస్తాయి. మనం ఆయిల్ అప్లై చేసుకున్నప్పుడు నార్మల్గా బ్రషింగ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే ఉల్లిపాయ ముక్కు ఉంటుంది కదా, దాంతో బాగా రుద్దినా కూడా మంచి ఆ నాన్ స్టిక్ లాగా పనిచేస్తుంది అనమాట అలా చేయడం వల్ల. సో ఈ టిప్ ఫాలో అవ్వండి. లేదు అంటే మీరు ఆయిల్ నార్మల్గా అప్లై చేసి క్లాత్తో కానీ టిష్యూతో కానీ బాగా రబ్ చేసి ఒకసారి వాటర్తో స్ప్రింకిల్ చేసి అప్పుడు దోశ వేయండి. మనకి హోటల్ స్టైల్లో వస్తాయి. ఎలా కావాలంటే కూడా అలా వస్తాయి. సో తప్పకుండా ట్రై చేయండి.